Hi hello, welcome to Maguva channel. జాతీయ గీతాన్ని చిట్టి తల్లి ఎంత క్యూట్గా పాడిందో, ఆ చిట్టి తల్లి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియా ప్రపంచంలో నెటిజన్స్ హృదయాన్ని హత్తుకునే వీడియో వైరల్ అవుతుంది. అందులో ఒక అమ్మాయి భారత జాతీయ గీతం జనగణమన చాలా క్యూట్గా పాడుతున్నట్లు కనిపిస్తుంది. ఆ అమ్మాయి శైలి చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ అయిన వెంటనే ప్రజాదరణ పొందింది. ప్రజలు ఈ క్లిప్ను ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడం ప్రారంభించారు. ఈ వీడియో చాలా తక్కువ సమయంలోనే వైరల్ కావడానికి ఇదే కారణం. ఈ వీడియోలో ఆ అమ్మాయి అమాయక స్వరం, నిజమైన దేశభక్తి ప్రజల హృదయాలను గెలుచుకున్నాయి. ఈ సమయంలో ఆమె ముఖంలో ప్రతిబింబించే గర్వం, ఆ వయసులో దేశం పట్ల ప్రేమ, గౌరవం స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వీడియో భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల నుండి వస్తున్న అనేక భావోద్వేగ క్షణాలను చూపెడుతుంది. ఈ వీడియోను చూసిన ప్రజలు ఆ అమ్మాయిని ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఈ క్లిప్లో ఆ అమ్మాయి కళ్ళు మూసుకొని జనగణమన పాటను పూర్తిగా ఏకాగ్రత, అంకిత భావంతో పాడుతుండడం కనిపిస్తుంది. ఇటువంటి వీడియోలు ప్రాంతీయ గుర్తింపును బలోపేతం చేయడమే కాకుండా భారతీయ సంస్కృతి, ఐక్యత, గర్వం, వైవిధ్యాన్ని కూడా హైలైట్ చేస్తాయి. ఈ క్లిప్ను రోయింగ్ ఎమ్మెల్యే ముచ్చు మిది సోషల్ మీడియాలో షేర్ చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.